జిల్లాలో జాతీయ రహదారి పనులను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ shanmohan అధికారులను ఆదేశించారు. జిల్లాలో జాతీయ రహదారుల పనుల పురోగతిపై కలెక్టరేట్లో జేసీ ఎస్ రామసుందర్ రెడ్డి, రెవెన్యూ, రోడ్లు, భవనాల శాఖ ఇంజనీరింగ్ అధికారులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. kakinada నుంచి రాజమండ్రి వరకు నిర్మించే రహదారి, వాకలపూడి నుంచి అన్నవరం వరకు, కత్తిపూడి నుంచి అమలాపురం వరకు నిర్మిస్తున్న రహదారుల నిమిత్తం చేపట్టి భూసేకరణ పనులు, నిర్మాణ దశలో ఉన్న రహదారుల ప్రస్తుత పరిస్థితిని ఎన్హెచ్ఏఐ ఇంజనీరింగ్ అధికారులు కలెక్టర్కు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాతీయ రహదారుల పనులపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. భూసేకరణ సమస్యలు అధిగమించే విధంగా ఎన్హెచ్ఐ ఇంజనీరింగ్ అధికారులు రెవెన్యూ, సర్వే సమన్వయంతో పనిచేయాలని సూచించారు. సమావేశంలో kakinada, Peddapuram ఆర్డీఓలు ఇట్ల కిషోర్, జె సీతారామారావు, రోడ్లు భవనాలు శాఖ నేషనల్ హైవే ఇంజనీరింగ్ అధికారులుతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.
Including service road or excluding service road?
అది అర్బన్ ఏరియాస్లో సర్వీస్ రోడ్ వస్తుంది సార్, రూరల్ ఏరియాస్లో.
So 6 plus service road వస్తుంది.
Depending upon land availability sir. అది మేము ఒక స్టేట్ వచ్చాక we estimate. So ఇది ఎగ్జిస్టింగ్ రోడ్. ఇది అట్లా కత్తిపూడి టు kakinada sir. ఇది this is part of Kathipudi to Ongole stretch sir, 216 sir. So this stretch was already, this entire stretch up to Ongole is construction be taken by MoRTH sir.
అంటే ఇప్పుడు 214 చేస్తున్న ఏడీ రోడ్డు 2.4 మీద చేస్తుంది సార్. ఫ్రమ్ జీరో వరకు వస్తే ఈ రౌండ్ వస్తుంది సార్, 2.5 వస్తుంది.
అదే, so I just want to understand మ్యాప్లో జియోగ్రఫికల్గా what are those roads which are going on and what are the roads which are proposed but we are yet to start the work or any land acquisition issues ఉన్నాయి. So I just want understand that network first. So ఎవరు చెప్తారు? ఫస్ట్ స్టార్ట్ చేస్తారు? Yeah, please.
Sir, మా projects under Kakinada district sir, Anakapalli to Rajahmundry Srinivasa sir, to Eluru. So Kakinada district limit sir, it starts from Tuni sir and Turpu Gonagudem sir. So this entire stretch comes under Kakinada sir. This is existing NH 16 sir. Here this stretch we are hand over to TOT construction sir. ఇది అంటారు maintenance works we are taking, మేము చేస్తున్నాం సార్.
కాదండి, ఇప్పుడు ఈ రోడ్లో నేను నిన్న వచ్చాను ఆ road.
Sir.
There are lot of places where that maintenance work is yet to be taken up అనుకుంటున్నాను, because there are some places where the road.